పేరు కొన్న శ్రీనివాస్, AIYF శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, శ్వేతపత్రం విడుదల చేయాలని, నిరుద్యోగ భృతి కల్పించాలని కోరుతూ అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దానికి ఉద్దేశంగా ఈ రోజు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో నిరుద్యోగులు విలయ తాండవం అవుతూ ఉన్నారు. నిరుద్యోగులకు ఎటువంటి హామీ లేదు. ఆనాడు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారము ఐదు సంవత్సరాలకు ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తామన్నారు. ఇప్పటికి సంవత్సరం కావచ్చింది. మీరు ఎన్ని ఉద్యోగాలు ప్రకటించారని ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ గా మేము అడుగుతా ఉన్నాం. ఇంతవరకు ఒక ఉద్యోగం ప్రకటించిన దాఖలా లేదు. అదేవిధంగా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఆ నిరుద్యోగ భృతి ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా చూసినట్లయితే ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్న పోస్టులు అనేకం ఉన్నాయి. రెండు లక్షల ముప్పై ఐదు వేల పైచలకు పోస్టులు ఉంటే ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరించి ఎటువంటి పోస్టు కూడా తీయలేదు. ఆనాడు నరేంద్ర మోడీ, కేంద్రంలో నరేంద్ర మోడీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. ఇప్పుడు ఆయన గద్దెక్కి పదకొండు సంవత్సరాలు అయింది. అంటే ఇరవై రెండు కోట్లు ఉద్యోగాలు ఇవ్వాల్సిన నరేంద్ర మోడీ ఇంతవరకు కూడా ఒక ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు. నిరుద్యోగ యువతులతో, నిరుద్యోగ యువత యొక్క హక్కులతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దోబూచులాడుతూ ఉన్నాయి. వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ గా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మీరు హామీ ఇచ్చారో నిరుద్యోగ భృతి, ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయకపోతే రానున్న రోజుల్లో చాలా ఉధృతమైన వాతావరణాన్ని మీరు చవిచూడవలసి వస్తుంది. ఆ పక్షం రాకముందే మీరు వెంటనే నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కె శ్రీనివాస్, AIYF శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి.